Hi, ఎలా ఉన్నారు?
Hi, బాగున్నాం.
ఎక్కడ చదువుతున్నారు?
వివేకానంద.
ఇక్కడ ఈ కాలేజ్లోనే. ఓకే, మీరు చేసిన ఐటెం ఏంటండి? మీ పేరు ముందుగా?
యశ్విని.
యశ్విని. మీ పేరు? మల్లిక. ఇద్దరు కలిసి దీన్ని చేశారు. ఒకసారి చూపిస్తారా ఏం ఐటెం చేశారు, ఎలా చేశారని చెప్తా చేయండి, మాకు అర్థం కావాలి కదా.
బొరుగులు, ఎర్రగడ్డ, టొమాటో, కీరకాయ, capsicum, carrot, green carrot, salt, మిర్చి పౌడర్, ధనియాల పొడి.
Okay, capsicum, green capsicum, okay, Okay done. Chaat masala కూడా యాడ్ చేస్తారు, మీరు చేయలేదా?
మేము చేయలేదు.
ఓకే, ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు. Okay done.
Paper.
మొత్తం ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేశారు కదా, అంటే కొత్తిమీర అదేం యాడ్ చేయలేదా?
కొత్తిమీర యాడ్ చేయాలి.
Okay, super, very nice. Yashwini, మీ పేరు ఏమన్నారు? మల్లిక. ఓకే, నేను జస్ట్ టేస్ట్ చేస్తాను, అన్ని తీసుకెళ్ళలేను. హాయ్, మీ పేరు?
హాయ్ Sheikh Rumana.
Sheikh Rumana, Okay, ఈ కాలేజీలో చదువుతున్నారు.
Rumana. B B C second year.
మీరు చేసిన ఐటమ్ ఏంటండి?
Juice వేసాక Pineapple juice, grape juice.
Juice. Wow, great. అసలు my favourite juices అనమాట. గ్రేపు, పైనాపిల్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఏ విధంగా చేశారు మీరు? ఎన్ని లీటర్స్ ఇవి? ఎన్ని లీటర్స్ ఐడియా లేదు.
ఏమో తెలియదు అక్క, ఐడియా.
ఓకే, ఎంతమంది ఉన్నారు ఇంతవరకు? జ్యూస్ అంటే ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ ఇష్టపడతారు, ప్రతి ఒక్కరు.
అందరు టీచర్స్ అందరు కొన్నారక్క.
అవును అవును అవును, చలువ చేస్తుంది, అట్ the same time నీరసం ఉండదు.
సమ్మర్ కదా,
చాలా మంది జ్యూస్నే ప్రిఫర్ చేస్తారు. ఓకే, మీరు గ్రేప్ పైనాపిల్ చేశారు, ఇద్దరునా లేకపోతే ఒక్కళ్ళే? ఒక్కళ్ళే. వావ్ గ్రేట్, ఒక్కళ్ళే పైనాపిల్.
మా మమ్మీ చేసినారు.
ఓకే, మీరైనా చెప్పండి. Okay, very nice. అంటే ఏ విధంగా ఉంది ఒకసారి టేస్ట్ ఏమన్నా చూడొచ్చా లైట్గా?
ఒకసారి టేస్ట్ చేసి చూడండి మీరే.
Okay done. అంటే ఏమేమి వేసారు ఇందులో ఇంగ్రీడియంట్స్? ఓన్లీ గ్రేప్ అయినా లేకపోతే ఐస్ కానీ షుగర్ కానీ అట్లా
గ్రేపు, ఐస్, షుగర్, వాటర్ అన్నీ వేసాము.
అన్నీ మిక్స్ చేసి చేశారు అంత.
అంతా ఆర్గానిక్ అక్క, ఏం లేదు కెమికల్స్, బయట నుండి ఏం తేలేదు, ఇంట్లో నుండి హోమ్ మేడే.
గ్రేప్స్ని బాయిల్ చేసి
అంటే షుగర్ షుగర్ జ్యూస్ కూడా బయట నుంచి కొంటా ఉన్నారు ఇప్పుడు, అలా ఏం లేదు.
అలా ఏం లేదు,
Okay, very nice, super. ఇది గ్రేప్ కదా, ఇది pineapple. Okay done, super, very nice,
Ice cubes పోయాయి.
super ఉంది పైనాపిల్ జ్యూస్. మీ పేరు ఏమన్నారు?
రుమానా.
రుమానా. రుమానా చేసిన పైనాపిల్ జ్యూస్ అయితే అద్భుతంగా ఉంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కూడా. జ్యూస్ ఆల్మోస్ట్ ఎలా ఉన్నా కూడా అందరు లైక్ చేస్తారు, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి నీరసంగా అనిపిస్తుంది కాబట్టి ఎవ్రీడే నాలాంటి వాళ్ళైతే ఫోర్ గ్లాసెస్ ఈజీగా లేపేస్తారనమాట. కాబట్టి నేను కూడా తీసుకొని తాగుతా ఉన్నాను పైనాపిల్ జ్యూస్. చూస్తారు కదా, గ్రేప్ జ్యూస్ my favourite.
జ్యూస్ పైనాపిల్ జ్యూస్తో పోలిస్తే గ్రేప్, బ్లాక్ గ్రేప్ అనేది మన ఐరన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. At the same time grape అనేది మన బ్లడ్ని రీ ఏమంటారా రీప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో హెల్త్కి చాలా మంచిది ఈ ఫ్రూట్ జ్యూస్ అనేది. చాలా మంది మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ తాగుతూ ఉంటారు, వాటికంటే కూడా ఇట్లా ఒరిజినల్ ఫ్రూట్స్ తీసుకొని జ్యూస్ చేసి వాటిని మనము బాడీలోకి తీసుకోవడం వల్ల మన బాడీ కూడా చాలా హెల్తీగా, అట్ the same time మనం కూడా ఎంతో ఆరోగ్యంగా ఉండగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు ట్రై చేయండి జ్యూస్ని. Thank you Rumana గారు, thank you so much, చాలా బాగుంది.